నిన్న మార్నింగ్ ఎప్పుడో ఒక వీడియో పెట్టాను, పిల్లల్ని పెంచడం అనేది చాలా కష్టమైన పని అని. అది ఎలా అర్థం చేసుకున్నారో తెలీదు, కానీ నేను చెప్పే విధానం ఫస్ట్ వినండి. పిల్లల్ని పెంచడం అంటే ఏదో వాళ్ళకి నచ్చినది కొనిచ్చి, లేకపోతే వాళ్ళకి డబ్బు సంపాదించి పెట్టించి, వాళ్ళకి మంచి చదువు చెప్పించి, ఇది మాత్రమే కాదండి. ఈ రోజుల్లో మనం అనుకున్నట్టు పెంచడం అనేది కష్టం అనమాట. అది ఆడపిల్ల మగపిల్లాడా అనేది సెకండరీ. వాళ్ళని ఒక క్రమశిక్షణగా పెంచి ఇలాంటి ప్రపంచంలో వాళ్ళు ధైర్యంగా బ్రతకగలిగే శక్తిని మనం ఇవ్వాలి. నేను మెయిన్ గా లాస్య విషయంలో ఎక్కువ ఆలోచించేది ఏంటంటే, తను ఒక ఆడపిల్ల కదా, ఉన్నత విలువలతో మంచిగా ఆలోచించే ఒక ఆడపిల్ల, బాధ్యత గల ఆడపిల్ల, ఎవరికి భయపడకుండా దేనికి భయపడకుండా ధైర్యంగా బ్రతకగలగాలి. అది కూడా ఇలాంటి ప్రపంచంలో. ముఖ్యంగా మా ఆయన నేను అనుకునేది, దానికి ఏదో ఆస్తులు సంపాదించేయాలి, ఆడపిల్ల కదా కట్నాల గురించి ఇప్పుడు నుంచే దాచేయాలి, లేదా ఆడపిల్ల కదా బంగారం ఉండాలి ఇప్పుడు నుండే పోగు చేయాలి, ఇవేమి మేము ఆలోచించాలి. నేను అనుకున్నట్టు పెంచగలిగితే లైఫ్ లో మంచి సక్సెస్ఫుల్ ఉమెన్ అవుతది. అదే నా నమ్మకం అనమాట. అలా అవ్వాలి, నలుగురికి స్ఫూర్తిగా నిలబడాలి, లాస్యని చూసి ఇంకో నలుగురు ఎదగాలి. ఇదే నా మెయిన్ గోల్. పిల్లల్ని కనడం ఎవరైనా కనేస్తారండి, కానీ వాళ్ళని మనం అనుకున్నట్టు పెంచడం అనేది కష్టం. మీలో ఎవరైనా నాలా ఆలోచించే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. గర్ల్స్ స్టోరీస్ షేర్ చేస్తాను అన్నాను కదా, కానీ రీచ్ ఉంటుందా లేదా అని ఆలోచిస్తున్నా.